లత గారు, బిఎస్ లత గారు, అడిషనల్ జేసీ జేసీ గారు, అదేవిధంగా డయాస్ దగ్గర ఉన్న thank you so much. గజమాలతో గారు మరియు ప్రభుత్వ విప్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా మున్సిపల్ మాజీ చైర్మన్ విజయ విజయలక్ష్మి గారు, అదేవిధంగా అధికారులు రాజ్ కుమార్ సార్ గారు, ఉపాధ్యాయులు కోరుకుంటున్నాం. Thank you. మన మధ్యలో ఉన్న జేసీ లత గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్ గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, అధికారులు అందరూ కూడా జ్యోతి ప్రజ్ఞానంలో పాల్గొంటున్నందుకు మా హృదయపూర్వక ఉత్సవ కమిటీ కన్వీనర్ల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఫోటో దగ్గర నుంచి కొంచెం మనం మన సీట్లలో నుంచుంటే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం. మహిళలు వచ్చారు, దయచేసి పిల్లలు వచ్చారు, ఆకలి అవుతుంది కనుక, ఎండలు బాగా దారుణంగా ఉన్నాయి కనుక కోఆపరేట్ చేయాల్సిందిగా అందరి
మానవాళికి జ్ఞానం నేర్పిన బుద్ధుడి బాటలు సమతల మమతల రాజ్యం కోసం అంబేద్కరులై గర్జిస్తాం, అంబేద్కరులై గర్జిస్తాం. కాంతులు కోరిన యోధుడయ్యి పాలిస్తాం. చేరదీసి మాకు చదువు నేర్పిన చేరదీసి మాకు చదువు నేర్పిన సావిత్రి పూలేనై పూస్తాం.
జీవన్ రెడ్డి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా హృదయపూర్వక. మన మధ్యలో ఉన్న కుమార్ గారు, ఐపీఎస్ గారిని, జగిత్యాల గారిని కూడా వేదికను అలంకరి మన మధ్యలో ఉన్న ఆర్డీఓ మధుసూదన్ రావు గారిని అదేవిధంగా ఇస్తున్నాం. జయంతి ఉత్సవ కమిటీ కన్వీనర్లుగా పేట భాస్కర్ గారు వారికి ఏర్పాటు చేసిన స్థలంలో వేదికను అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి.
జయంతి ఇంకా కొన్ని కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళన్నీ కూడా నిర్ణీత సమయంలోనే వస్తాయి. సో ఈ ఏప్రిల్లోనే వస్తాయి, అధిక ఎండలో. ఎందుకు అంటే ఆ ఎండాకాలము మొదలైనా కూడా ఎంత నిరీక్షణతోటి మనం ఉంటాము అనేదానికి పరీక్షకు వస్తాయేమో అని నేను అనుకుంటున్నాను. సో ఈ కార్యక్రమంలో మరి వీళ్ళందరూ కూడా కమిటీ ఒకటి వేసుకున్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా సామరస్యంగా ఈ కార్యక్రమం జరగడానికి వాళ్ళ వంతుగా కృషి చేయడమే కాదు, ఇందాక మీరు చూశారు సభ వేదిక పైన మాత్రమే మేము కూర్చుంటామని అనకుండా చాలామంది ప్రముఖులు సభ ఎదురుగా కూర్చున్నారు. సో వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, నాకు ఇందాక ఊరికే ఇట్లా కూర్చున్నప్పుడు ఒక ఒక లైన్ గుర్తొచ్చింది, ఇప్పటి యూత్కి సంబంధించింది. ఏమిటి అంటే, రామ్ గారిని భీమ్ గారిని పూజిస్తూ కూర్చుందామా, వాళ్ళేం సాధించారో కొంచెం చూసొద్దాం మిత్రమా అని అనిపించింది. సో వాళ్ళని ఏం చేశారు, రామ్ గారు ఏం చేశారు, భీమ్ గారు ఏం చేశారు, సో వాళ్ళు ఏం చేశారు అన్నది మనం లోతుగా చూడాల్సిన అవసరం ఉంది. చాలా మందికి తెలియదు.
సభకు నమస్కారం. బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతికి విచ్చేసిన గౌరవనీయులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, గత నలభై సంవత్సరాలుగా ఈ సమాజానికి రాజకీయంగా ఇన్స్పిరేషన్గా ఉన్న మనకు మాన్యశ్రీ జీవన్ రెడ్డి గారికి మరియు ఇక్కడ ఉన్న పెద్దలు అడిషనల్ కలెక్టర్ గారు బిఎస్ లత గారు మరియు డిఎస్పి గారు రఘునందన్ గారు మరియు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి గారు, బాలశంకర్ గారు, ఇతర హోదాలను అందరికీ వందనాలు తెలుపుతున్నాను. నూట పద్దెనిమిది బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిది పద్దెనిమిదవ జన్మదిన వేడుకలకు ఇంత ఘనంగా జరుపుకుంటున్న మనందరికీ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత పది సంవత్సరాల క్రితం అంత ముందు కావచ్చు, దళిత జాతిలో పుట్టిన ఏ మహనీయుల జన్మదిన వేడుకలు ఇలా గొప్పగా జరుపుకోలేదు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగాన్ని అనుసరించి అమల్లో తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే బాబు జగ్జీవన్ గారు చెప్పుకోవచ్చుకున్నాను.
ఇలాంటి వ్యక్తికి మనకు ఏప్రిల్ వచ్చిందంటే మహానీయుల జన్మదిన వేడుకలు ఉంటాయి. ఈ దీనికోసం దళిత జాతి కావచ్చు, బీసీలు కావచ్చు, అందరు కావచ్చు, చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి పెద్దలు ఉన్నారు కాబట్టి తక్కువ మాట్లాడాల్సిన సందర్భంగా ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.
ఎంపీపీ గారు మకిలి ఇజ్రాయెల్ గారు అన్నగారు సభను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా.
పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైన ఒక వ్యక్తి కేంద్ర ప్రభుత్వంలో రకరకాల శాఖల్లో సామాజిక న్యాయం కొరకు కూడా కృషి చేశాడు. రాజ్యాంగ పరిషత్తులో సభ్యునిగా ఉండి దళితుల హక్కు కొరకు తన కృషి చేయడం జరిగింది. మన రాజ్యాంగంలో కూడా సామాజిక న్యాయం ఉందంటే తన కృషి అని చెప్పక తప్పదు. అలాంటి ఒక వ్యక్తి జయంతి కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాము. మరియు వారి ఆశయాలని, స్ఫూర్తిని మనం కొనసాగించాల్సిన అవసరం ఉందని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఆయన తేవడం ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి కూడా మీరా కుమారి గారు. అలాంటి కుటుంబంకి మనం ముందు ముందు తరాల వరకు తెలిసే విధంగా ఆయనను కొనియాడాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆయన ముందు కొనియాడాలి అంటే ఆయన ఒక విగ్రహం ఉండాలి. ఆ విగ్రహం అనేది ఎమ్మెల్యే జీవన్.
నూట పద్దెనిమిదవ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నటువంటి జగిత్యాల జిల్లా అధికార యంత్రాంగం, ముఖ్యంగా గౌరవ అదనపు జిల్లా కలెక్టర్ శ్రీమతి లత గారు, రాజ్యాంగ నిర్మాణ కర్త అయినటువంటి ఒక బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రథమని చెప్పని చెప్పక తప్పదు. అట్లాగే పాలనా పరంగా ఏదైతున్నదో వారి సుదీర్ఘ ప్రజా జీవితం, ఇలా స్వాతంత్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించడంతో పాటుగా స్వాతంత్రానికి పూర్వం నుండి స్వాతంత్రానికి ముందు ఏదైతే తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందో ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి మంత్రివర్గంలో మంత్రిగా బాధ్యత చేపట్టారు. అతి పిన్న వయసులో ఏదైతుందో నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాతంత్రానికి ముందు వారు ఏదైతే అప్పటి తాత్కాలిక ప్రభుత్వంలో బాధ్యతలు నిర్వర్తించడం జరిగింది. సరే, స్వాతంత్రానంతరం ఏదైతుందో మరి వారు నిర్వహించలేనటువంటి శాఖ ఉంది అని చెప్పారంటే బహుశా మనం దాన్ని గుర్తించాలి. ఇప్పుడు మిత్రులు పేర్కొన్నట్టు కార్మిక శాఖ ప్రధానంగా సమాజంలోని నిరుపేద వర్గాలు ఏదైతే అసంఘటిత వర్గమే కానీ సంఘటిత వర్గమే కానీ కార్మిక శ్రేయస్సు కోసం ఏదైతుందో మరి వారు చేపట్టినటువంటి యొక్క హక్కులు మనకు తెలియదు కాదు. వీళ్ళ దేశంలో వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహింపజేయబడే విధంగా శాస్త్రీయంగా వ్యవసాయాన్ని ప్రోత్సహింపజేయాలని చెప్పని హరిత విప్లవాన్ని ప్రోత్సహించి మరి అమలు తెచ్చిన ఒక ఘనత మన బాబు జగ్జీవన్ రామ్ గారిది అని చెప్పని చెప్పక తప్పదండి. అన్నింటికంటే ముఖ్యం ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి.
మేము మా రక్తము మా కష్టము ముందు వరుసలో ఉండే ఉద్యమం చేసి ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబాలు మా అన్నీ కూడా. అంత గొప్ప ఉన్నటువంటి మేమందరం ఈ ఏప్రిల్ మాసం అంటే భారతదేశంలో పండుగ వాతావరణం ఉన్నటువంటి మాసం ఇది. ఈరోజు మొదలైనటువంటి కార్యక్రమాన్ని ఒక మహోన్నతమైనటువంటి నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు, మరి ఆ మహోన్నతమైన నాయకుడి యొక్క రోజు ఇప్పుడే మా నారాయణ అన్న చెప్పిండు, సమత దివాస్. మా అన్న ఇప్పుడు మా దళిత అన్న చెప్పిండు, వారి యొక్క గొప్ప దినం రోజు, వారి జన్మదినం. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశానికి ఉప ప్రధానిగా, కేంద్ర వ్యవసాయ శాఖ మాత్రులుగా, అదేవిధంగా రైల్వే శాఖ మాత్రులుగా, కార్మిక శాఖ మాత్రులుగా, అంటే పేదల పక్షాన, కార్మికుల పక్షాన, ముఖ్యంగా భారతదేశానికి అన్నం పెట్టి అన్నదాతల యొక్క శాఖల పక్షాన అత్యంత గొప్ప శాఖలకు కేంద్రంలో మంత్రిగా పనిచేసినటువంటి మహోన్నతమైన నాయకుడు వారు. అంటే దేశం కోసం ప్రాణాల పణంగా పెట్టినటువంటి జాతీయ కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పుడు ప్రధానమంత్రిగా పండిత్ జవహర్లాల్ యొక్క క్యాబినెట్లో మరి పనిచేసినటువంటి మహోన్నతమైన నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి అదేవిధంగా మనకి ఈరోజు ఇక్కడ మేమందరం ఈ స్థాయిలో ఉన్నామంటే ఆ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినట్టు భిక్ష, వారు ఆ పెట్టిన అన్నం కాబట్టే ఈరోజు నేను శాసనసభ్యుడు కాగలిగాను, ప్రభుత్వ విప్పుగా ఉన్నాను. ఈరోజు దేశంలో ఉన్నటువంటి మనం అందరం కూడా ఇంత శాంతి భద్రతలతోని సమాన హక్కులతో ఉన్నామంటే ఆ రాజ్యాంగ నిర్మాత రాజ్యాంగాన్ని అందించి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా చట్టాన్ని పొందుపరిచి శాసనపరంగా శాసన పరంగా చేసినట్టు మహోన్నతమైన నాయకుడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి రేపు పద్నాలుగో తారీఖు వారి కార్యక్రమం వస్తున్నది. మరి అదేవిధంగా ఇంకో మహోన్నతమైన నేత జ్యోతి జ్యోతిరావు పూలే. మరి ఇంత గొప్ప మహనీయులు పుట్టినటువంటి ఈ యొక్క ఏప్రిల్ మాసం, మరి ఈ ఏప్రిల్ మాసం భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం లోపల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ సభ ద్వారా వారు మనస్ఫూర్తిగా మేము అభినందన తెలియజేస్తాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో, దేశంలో, ఈ ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ లోపల ఒక ఉస్మానియా యూనివర్సిటీకి ఒక వైస్ ఛాన్సలర్గా ఒక దళిత బిడ్డ కుమారుని నియమించిందంటే అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్తున్నా. అదేవిధంగా నిన్ననే మా ఎస్సీ కమిషన్ చైర్మన్ వచ్చినారు.
వెంకటయ్య గారు వారు రెండు కళ్ళలాగా ఒక వర్గాన్ని చెందినటువంటి కుమార్ మాదిగ వర్గం అయితే ఒక మాల వర్గాన్ని చెందినటువంటి బక్కి వెంకటయ్య గారిని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారు నియమించారు. అంటే గొప్ప మనసుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు. అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ సెక్రటరీగా పురుషోత్తం గారిని ఈ రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. అదేవిధంగా ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ సంబంధించిన ప్రిన్సిపాల్గా కాసిం గారిని నియమించింది. మరి ఈ విధంగా అంటే చెప్పాలంటే ఈ రాష్ట్రంలో సమన్యాయం జరిగే విధంగా మీ అందరికీ తెలుసు, మనమందరము రాజకీయ పరంగా శాసనసభలో ఈ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఇచ్చిన పరంగా ఉన్నప్పటికీ ఏదైతే నిర్ణయం చేసిన విషయంలో కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మనం అందరం సమన్యాయం జరగాలనే విషయంలో కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో చదువుకుంటున్న మన పిల్లలు ఏదైతే గురుకుల పాఠశాల చదువుకుంటున్నటువంటి మన ఎస్సీ ఎస్టీ కానీ గొప్పగా ఉన్నటువంటి ఆలోచన పరమైనటువంటి మహోన్నతమైన నాయకుడి యొక్క జన్మదిన కార్యక్రమాన్ని మరి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ గారి తరఫున అడిషనల్ జేసీగా ఉన్నటువంటి మేడం శ్రీలత గారు ఈ ప్రాంతానికి ముఖ్యంగా పేద వర్గానికి ఎవరికి మేమందరం కూడా మనస్ఫూర్తిగా మొన్న ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దలందరూ కూడా ఏదైతే ఆరో మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నటువంటి పరిస్థితిలో కూడా మా చెల్లె సోదరిమని ఇక్కడ నా జిల్లా పరిషత్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నప్పుడు మా చెల్లె రాఖీ పౌర్ణమి నాకు రాఖీ కట్టింది మా చెల్లె, మా విజయలక్ష్మి చెల్లె. అడిగిన ఆ చెల్లె మనం మన అంబేద్కర్ మన బాబు జగజీవనరావు గారి కార్యక్రమం పోతే ఎందుకు కాంస్య విగ్రహానికి ఆలస్యం అవుతుందని అప్పుడు ఒకసారి నేను అప్పుడు ఒక ఏడెనిమిది సంవత్సరాల కింద అడిగిన. ఇప్పుడు కూడా మా చెల్లెని అడుగుతున్నా, అన్నా.